Praise the lord. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దేని కుటుంబం, దేని సంఘం నేను బాగున్నాము. అందుని బట్టి ప్రభు నామమునకు మహిమ కలుగాక. ఈ దినం కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటగా ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా ప్రభ, నీ వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి నేను నా మహిమార్థం ప్రభ ఈ దినం మాతో మాట్లాడమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుని నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలను పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరిన పది మంది కన్యకలు పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలను కూడా సిద్ధులతో కూడా సిద్ధుల్లో నూనె తీసుకుని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతను ఎదుర్కొని రండి అని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరచురి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చును గనుక మీ నూనెలో కొంచెం మాకు ఈడని బుద్ధి గలవారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును చాలదేమో, మీరు అమ్మవారి ఎదుగు పోయి కొనుక్కొని రండి అని చెప్పిరి. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటి తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్మల్ని ఎరుగను, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, ఆ దినమైన ఆ గడియమైన మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. దేవుడి మాటలు నా హృదయాలు ఫలింపు చేయను గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. లేఖనాలతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ పది మంది కన్యకలు మనకు కనబడుతున్నారు. అందులో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధిమంతులంట. బుద్ధి కలిగిన స్త్రీలు యేసయ్య రాకడ కొరకు వీరు కనిపెడుతున్నారు. ఆ బుద్ధి లేని వారు అనుకున్నారంట, మేము చిన్నప్పటి నుంచి వింటున్నాము, ఎన్నో రాకడ పాటలు వింటున్నాము, ఎన్నో సువార్త పాటలు వింటున్నాము, ఆయన వచ్చేసరికి ఇంకా ఆలస్యం అయిద్దిలే, ఇంక నిదానంగా వస్తాడులే, ఈ లోపు మేము కావాల్సినవి మాకు సమకూర్చుకుంటాం అని చెప్పి వారు ఇహలోక ఆశల్లో పడిపోయి వారు తమ దివిటీలను నూనెలను సిద్ధపరచుకోలేదంట. కానీ బుద్ధి గల కన్యకలు ఎల్లవేళ కూడా వారి నూనె ఎట్లా ఉంటుంది, దీపం వెలుగుతుందా లేదా, అసలు ఒత్తిడి ఎట్లా ఉంది, ప్రమిద ఎట్లా ఉంది, ఈ మట్టి కుండ ఎట్లా ఉంది, ఈ మట్టి దేహంలో మన యొక్క ఆలోచన ఎట్లా ఉన్నాయి అని చెప్పి ఆత్మీయంగా వాళ్ళు ఆలోచించుకుంటూ వారిని వారిని దినదినం కూడా పరీక్షించుకుంటూ పరిశుద్ధతలో వాళ్ళు కొనసాగుతున్నారు. అయితే ఒకనొక సమయం వచ్చింది, నిజమే కదా, దేవుడు అంటున్నాడు, దొంగ వచ్చినట్లుగా దేవుడు వస్తాడంట. త కుమారుడు ఈ లోకానికి వచ్చినప్పుడు రెండవ రాకడలో రెప్పాటున వచ్చినప్పుడు అది తండ్రికి కూడా కుమారుడు కూడా తెలియదంట. అంత సడన్గా దేవుడు రాకడ ఉంటుంది. రెప్పపాటున మనము ఆయన రాకడలో ఎత్తబడాలి. అయితే మెలకు కలిగి ఎడతెగ ఎడతెగక మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలని దేవుడి వాక్యము సెలవిస్తుంది. అయితే ఈ బుద్ధి లేని వారు నిర్లక్ష్యంతో ఉన్నారు, బుద్ధి లేని వారు వాళ్ళు చాలా ఎలక్ట్గా ఉన్నారు. యేసయ్య నమ్ముకున్న మనం ఆత్మీయమైన బిడ్డలు మనం ఎట్లా ఉండాలి? చాలా ఎలక్ట్గా ఉండాలి.
ఎట్నుంచి ఏ సమయం ఏది జరుగుతుందో, దేవుడు రాకడ ఎప్పుడు వస్తుందో, ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరుగుతుంది, ఎక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే దేవుడి వాక్యం సెలవిస్తుంది, నా రాకడ వచ్చినప్పుడు అంతలాగా కూడా కరువులు కలుగుతాయి, జనం మీద జనం లెగుస్తారు, భూకంపాలు కలుగుతాయి, శ్రమలు స్టార్ట్ అవుతాయని చెప్పాడు. నిజంగా అవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ప్రభు రాకడలో మనం ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఈ వాక్యం ఉన్న ప్రియ సహోదరు, ప్రియ సహోదరి, నువ్వు బుద్ధి కలిగిన సహోదరిగా ఉన్నావా, బుద్ధి లేని సహోదరిగా ఉన్నావా? బుద్ధి కలిగి ఉంటే పరలోక రాజ్యానికి మనం ఎత్తబడతాము. బుద్ధి లేని వారిగా ఉంటే మనం ఏం చేస్తాం? ఈ లోకంలో విడవబడతాము. కనుక మనం ఏం చేయాలి? రాకడ కొరకు మనం మనం సిద్ధపరచుకోవాలి. ఆ బుద్ధి కలిగిన వారు చక్కగా దివిటీలు సిద్ధపరచుకున్నారు, నూనెలు సిద్ధపరచుకున్నారు. పెండ్లి కుమారుడు రాకడ వినబడింది, స్వరం వినబడింది. ఆ యొక్క స్వరం, కడబోర స్వరం వినబడినప్పుడు బుద్ధి కలిగిన వారందరూ కూడా ప్రభుతో వెళ్ళిపోయారు, బుద్ధి లేని వారు ఉండిపోయారు. అంటున్నారంట బుద్ధి లేని వారు, అయ్యో కొంచెం మాకు మా ప్రమిదలో కొంచెం నూనె పోయేవా, మేము కూడా మీతో పాటు వస్తామంటే ఇది మీకు కొంచెం పోస్తే మేము ముందుకు వెళ్ళలేము, మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి అన్నారు. ఎంత తెలివి ఇచ్చారండి, ఎంత జ్ఞానం ఇచ్చారు దేవుడు బుద్ధి కలిగిన వారికి. ఎవరైతే వాక్యాన్ని చదువుతారో, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుని భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, మంచి ఆలోచన ఇస్తాడు, మంచి బుద్ధి బుద్ధి ఇస్తాడండి. ఈరోజు బుద్ధి కావాలా? ఈరోజు జ్ఞానం కావాలా? అయితే అనుదినం నువ్వేం చేయాలంటే వాక్యాన్ని చదవాలి, ప్రార్థన చేయాలి. దేవుడి చిత్తాన్ని కొరకు నువ్వు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మంచి శ్రేష్టమైన జ్ఞానం ఇస్తాడు. బుద్ధి సర్వసంపదలు ఆయన దగ్గర గుప్తమై ఉన్నాయండి. అంతేకాదు, మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దుగా ఉంటే తండ్రిని అడగవాలన్నాడు. నువ్వు అడుగు, దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆయన ఆయనకు అసాధ్యం ఏది లేదండి. ఆయన సర్వశక్తిమంతుడు. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యం ఏది ఉన్నాను. దేవునికి అసాధ్యం ఏది లేదు. ఇప్పుడు సమస్తం ఆయన సాధ్యం కనుక మీరు అడగాలి. అడిగితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఈరోజు ఎట్లా అడుగు, యేసయ్యా నీ రాకడ కొరకు నన్ను సిద్ధపరచు, నీ రాజ్యం నేను ఉండాలయ్యా, నీ చిత్తంలో నేను జీవించాలయ్యా, నీ కడబోర స్వరం మునిగినప్పుడు నేను తప్పకుండా నీతో ఎత్తబడాలయ్యా. నువ్వు ప్రభు కొరకు సిద్ధపడితే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. ఆయత్తపరచుము బలపరచుము, ఆయత్తపరచుము బలపరచుము, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకు, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు.
మంచి నమ్మకమైన దాసునిగా నా తలాంతులను నీ సేవలో, మంచి నమ్మకమైన దాసునిగా నా తలాంతులను నీ సేవలో, ఆత్మల కొరకైనా భారము కలిగి నిందారహితునిగా తీర్చుము తండ్రి. ఆత్మల కొరకైనా భారము కలిగి నిందారహితునిగా తీర్చుము తండ్రి. ఆయతపరచుము బలపరచుము, ఆయతపరచుము బలపరచుము, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకు, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకు, నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములోనే నుండునట్లు. మనం సిద్ధపరచుకోవాలండి, సిద్ధంగా ఉండాలి. యేసయ్య ఎప్పుడు వస్తాడో ఈ వాక్యం నేను చెప్తుండగా స్వరం వినబడచ్చేమో, ఇట్లా నేను ఒక్కసారి పైకి వెళ్ళిపోవచ్చు. వింటున్న మీరు కూడా ఒకేసారి రక్షణ పొందుకుంటే మీరు కూడా నాతో పాటు రెప్పపాటున పైకి ఎగిరిపోవచ్చు. అట్లా ఉండాలి మన విశ్వాసం. ఎలా ఉండాలంటే ప్రియ సహోదర ప్రియ సహోదరి, ఈరోజు మనం మరణిస్తే మరుక్షణం పరలోక రాజ్యంలో మన కళ్ళు తెరవాలి. అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. అది నిజమైన భక్తి, అది నిజమైన రోషం కలిగిన భక్తి, అది పరలోక సంబంధమైన భక్తి. ఈ లోకంలో జీవిస్తూ కూడా పరలోక పౌరునిగా, పరలోక వీరునిగా మనం ఇక్కడ జీవించాలి. మన పౌరస్థితి పరలోకంలో ఉంది, ఇక్కడ లేదండి. చాలామంది పౌరస్థితి అమెరికాలో ఉండాలని పోరాడతారు, ఇంకా ఇతర దేశాల్లో ఉండాలని పోరాడతారు. కాదండి, మన పరలోకంలో మన పౌ మన పౌరస్థితి ఉండాలని మనం పోరాడాలి. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నీతిగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, ప్రభు కొరకు కనిపెట్టాలి. ఆయన రాకడ కొరకు ఎప్పుడు కూడా మనం గురి ఎద్దకే పరిగెత్తాలి. పందెపు రంగమందు ఎట్లాగంట గురి ఎద్దకే మనం పరిగెట్టాలంట. మీరు ఎన్ని శ్రమలు వచ్చినా, ఏ మరి మరి ఎంత ఎటువంటి శ్రమలు వచ్చినా సరే ఏం చేయాలి? ఆ శ్రమల వైపు మనము చూడకూడదని దేవుడి వాక్యము సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, ఇంత గొప్ప సాక్షి సమూహము మనల్ని మేఘల పన్నెండు అధ్యాయము, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా సిక్కులు పెట్టి పాపం విడిచిపెట్టి విశ్వాసం యొక్క అత్తయ్య దాన్ని కొనసాగించే వాడిని యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూసారా, ఈ వాక్యం మనం చదువుకున్నట్టయితే ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వల్ల మనల్ని ఏంటంటే ఆవరించిందంట. సులువుగా సిక్కులు పెట్టి ప్రతి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధిని వెంబడించాలి. ఆయన మన కాపరండి, ఆయన మన గొప్ప దేవుడండి, మనందరం గొర్రెలమండి. ఆయన రెప్ప పాటలో వస్తే ఆయన స్వరం వినపడగానే మనందరం పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలి. వధువైన సంఘంగా మనం సిద్ధపడాలి.
ఆయన వరుడుగా రాబోతున్నాడు. ఈ యవనస్తులందరూ కూడా బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు. ఈ బుద్ధి లేని వారు ఐదుగురు ఉన్నారు, బుద్ధి కలిగిన వారు ఐదుగురు ఉన్నారు. ఈ బుద్ధి కలిగిన వారు స్వరం విన్నారు. రెప్పపాటున వాళ్ళు ఏమయ్యారు? పరలోక రాజ్యానికి ఆయత్తపరచబడ్డారు. ఈరోజు పరలోక రాజ్యానికి ఆయత్తపరచబడి సిద్ధంగా ఉన్నావా ప్రియ సహోదరా? ప్రియ సహోదరా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? యేసయ్యా రాకడలో పైకెగరాలి, నీకు గొర్రె పిల్లతో వివాహంబు జరగాలి. యేసయ్యా రాకడలో పైకెగరాలి, నీకు గొర్రె పిల్లతో వివాహంబు జరగాలి. సంఘవధువుగా సిద్ధపడాలి, సంఘవధువుగా సిద్ధపడాలి, వరుడేసునితో ఉండాలి, వరుడేసునితో ఉండాలి. కమనీయము కళ్యాణము అనురాగబంధం రమణీయము కమనీయము. ఈరోజు యేసయ్య వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వరుడైన యేసయ్య వస్తున్నాడు. సంఘం వధువుగా పోల్చాడు. మనం రెప్పపాటులో పరలోక రాజ్యానికి ఆయత్తపరచబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. బుద్ధి కలిగిన కన్యకల వలె సిద్ధపడదాం, అనేక మంది సిద్ధపరుద్దాం. దేవుడి కొరకు మనం ప్రయాసపడదాం. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ప్రభు కొరకు మీరు ఎంత ప్రయాసపడినా, ప్రభు కొరకు మీరు ఎప్పుడైతే మీరు ఆయన కొరకు, ఆయన చిత్తం కొరకు ఎదురు చూస్తారో పరలోక రాజ్యంలో మీకు బహుమానాలు ఉంటాయి, జీతం ఉంటుంది. అందరి ఎదురు కూడా కొత్త పేర్లు పెట్టి దేవుడు అక్కడ మీకు ఏం చేస్తాడు? కనపరుస్తాడు. భూలోకంలో మీరు ఆయన కనపరచండి, పరలోకంలో దేవదూతల ఎదుట, అధికారులు ఎదుట, ప్రధానుల ఎదుట దేవుడు నిన్ను నన్ను మనందరూ కూడా కనపరుస్తాడు. కనపరచాలంటే మనం ఏం చేయాలి? ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడాలి, ప్రభు చిత్తాన్ని జరిగించాలి, ప్రభు కొరకే మనం జీవించాలి, ప్రభునే సంతోషపరచాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయం నీరు కట్టి ఫలింపచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుని నామములో మనల్ని అడుగుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. దేవుడు దీవించిన గాక. ఆమేన్.